కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఇప్పటి వరకు కేవలం మాన్యువల్గా కార్యక్రమాన్ని నిర్వహించగా ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్రచారం చేసే నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసిన వీడియోల సాయంతో ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచే దిశగా ప్రచారం చేస్తున్నారు అధ్యాపకులు.
ఉమ్మడి జిల్లాలోని 3 ప్రభుత్వ పాఠశాలలు ఏఐ సాయంతో ప్రచారం చేసేందుకు వేదికయ్యాయి. karimnagar లోని కార్ఖానగడ్డ హైస్కూల్, చిగురుమామిడి మండలంలోని రామంచ ప్రభుత్వ పాఠశాల, సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం వట్టెంల ప్రభుత్వ పాఠశాలల్లో ఈ తరహా ప్రచారం చేసేందుకు నిర్ణయించారు. ఇందులో కొన్ని పాఠశాలల్లో ఇప్పటికే ప్రచారం ప్రారంభం కాగా మరికొన్నింటిలో రేపో మాపో ఆరంభించనున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వట్టెంల ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఇప్పటికే పలు వీడియోలు రూపొందించారు. గ్రామానికి సంబంధించిన పాఠశాల వీడియో ఏఐ టెక్నాలజీతో తయారు చేసి తల్లిదండ్రులకు చేరేలా ప్రమోషన్ చేస్తున్నారు.
తల్లిదండ్రులారా ఆలోచించండి. పైసా ఖర్చు లేకుండా నాణ్యమైన విద్య మీ పిల్లలకు కావాలా? డిజిటల్ విద్యాబోధన మరియు కంప్యూటర్ విద్య ఉచితంగా లభించాలా? అయితే చేర్పించండి మీ పిల్లల్ని మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో. ఉత్తమ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో క్రమశిక్షణతో కూడిన మీ పిల్లల సంపూర్ణ వికాసానికి నిలయం మన ప్రభుత్వ బడి. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతున్న మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ. ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన, కంప్యూటర్ విద్య, తరగతి గదిలో ఐఎఫ్బి టీవీలో ద్వారా డిజిటల్ విద్యాబోధన, ఆటల్లో ప్రత్యేక శిక్షణ, రుచికరమైన మధ్యాహ్నం భోజనం, ప్రతి విద్యార్థికి ఉచిత పుస్తకాలు మరియు 2 జతల యూనిఫామ్లు ప్రభుత్వం ద్వారా అందించబడును. మన పాఠశాలలో గత సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించారు.
రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 3 నుండి 19 వరకు విద్యార్థులను పాఠశాలల్లో చేర్పించేందుకు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనం, నోట్ పుస్తకాలు, డిజిటల్ తరగతులు వంటి వాటి వివరాలను తెలియజేస్తూ బ్యాక్గ్రౌండ్లో పాఠశాల పేరు, తరగతి గదులు, ఇతర కార్యక్రమాల వీడియోలు పొందుపరిచిన ఏఐ వీడియోలు రూపొందిస్తున్నారు. తమ పాఠశాలల్లో విద్యార్థుల కోసం కల్పించిన వసతులను వివరిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు.
తల్లిదండ్రులారా ఆలోచించండి. పైసా ఖర్చు లేకుండా నాణ్యమైన విద్య మీ పిల్లలకు కావాలా? డిజిటల్ విద్యాబోధన మరియు కంప్యూటర్ విద్య ఉచితంగా లభించాలా? అయితే చేర్పించండి మీ పిల్లల్ని మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో. ఉత్తమ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో క్రమశిక్షణతో కూడిన మీ పిల్లల సంపూర్ణ వికాసానికి నిలయం మన ప్రభుత్వ బడి. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతున్న మన జెడ్పీహెచ్ఎస్ వట్టెంలలో ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ.
ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన, కంప్యూటర్ విద్య, తరగతి గదిలో IFB టీవీలో ద్వారా డిజిటల్ విద్యాబోధన, ఆటల్లో ప్రత్యేక శిక్షణ, రుచికరమైన మధ్యాహ్నం భోజనం, ప్రతి విద్యార్థికి ఉచిత పుస్తకాలు మరియు 2 జతల యూనిఫామ్లు ప్రభుత్వం ద్వారా అందించబడును. మన పాఠశాలలో గత సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామీణ మండలం వట్టెంల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సూర్యనారాయణ వినూత్నంగా ఆలోచించారు. ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో వీడియోను రూపొందించారు. వట్టెంల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా సూర్యనారాయణ 2018లో బాధ్యతలు చేపట్టారు. ఆయన వచ్చే సమయంలో పాఠశాలలో 23 మంది విద్యార్థులు ఉండేవారు. పిల్లల సంఖ్య పెంచాలన్న లక్ష్యంతో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులతో పలు సమావేశాలు నిర్వహించారు. తెలుగు మాధ్యమం మాత్రమే ఉన్న ఈ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో బోధనకు శ్రీకారం చుట్టారు. దీంతో విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతూ చివరికి 72కు చేరింది. వీరి సంఖ్య మరింత పెంచే ఉద్దేశంతో ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో వీడియోను రూపొందించి వాట్సాప్, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాలలో పోస్టు చేయగా స్థానికులను బాగా ఆకట్టుకుంది.
పిల్లల్ని బడిలో చేర్పించడం కోసము బడిబాట కార్యక్రమంలో భాగంగా ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ఏఐ టెక్నాలజీ ఉపయోగించేసేసి ఒక వీడియోని రూపొందించడం జరిగింది. ఇది గత నెల 26వ తేదీన విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో ద్వారా పిల్లల్లో మరియు పేరెంట్స్లో ఒక రకమైనటువంటి ఉత్సాహము, తర్వాత అట్రాక్ట్ అనేది ఏర్పడింది. దీని ద్వారా అంటే టెక్నాలజీ ఉపయోగిస్తూ పిల్లల్ని బడికి వచ్చేటట్లుగా చేయడం కోసము మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా బడిలో కూడా కంప్యూటర్ టెక్నాలజీ ఉపయోగించేసి కంప్యూటర్ ల్యాబ్ను రూపొందించడం జరిగింది. పిల్లలకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ అందిస్తున్నాము. డిజిటల్ టీవీలు కూడా ప్రభుత్వం ద్వారా సమకూర్చుకోవడం జరిగింది. మొత్తానికి కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీని ఉపయోగిస్తూ డిజిటల్ రూపంలో కూడా పిల్లలకి చదువు అందిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వాళ్ళకి చదువు అందించడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలకి ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా ఉపాధ్యాయులు చాలా బాగా చదువు చెప్తున్నారు అన్నది వాయిస్ని పేరెంట్స్లోకి తీసుకుపోవడం కోసము మేము చాలా కష్టపడుతున్నాం. మా సార్లందరూ కూడా చాలా బాగా కష్టపడుతున్నారు. టోటల్గా నాతో పాటుగా 8 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రతి సబ్జెక్ట్ ఒక టీచర్ ఉన్నారు. పిల్లలకు సబ్జెక్టు పరంగా ఏ విధమైనటువంటి కొరత లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
నూతన ఒరవడితో ప్రచారం చేయడం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ప్రస్తుతం మా పాఠశాలలో 40 మంది పిల్లలు విద్యార్థులు విద్యను అభ్యసించడం జరుగుతున్నది. ముఖ్యంగా ప్రైవేట్ స్కూలు వెళ్ళేటువంటి విద్యార్థులను వారి యొక్క వివరాలను సేకరణ చేసి మా పాఠశాలకు రప్పించే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. అందుకై పేరెంట్స్ యొక్క, తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క నంబర్లు, ఫోన్ నంబర్లు తీసుకొని మా పాఠశాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి తెలియజేయడం జరుగుతున్నది వాళ్ళకి ఫోన్ చేసి. అలాగే గతంలో మేము మాకు సంబంధించి, మా పిల్లలకు సంబంధించి పేరెంట్స్ అందరి నంబర్లన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో ఏర్పాటు చేసి బల్లో చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి దానిలో ఎప్పటికప్పటికి ఈ బాలసభ అయితేనేమి, ప్రయోగాలు అయితేనేమి వాటిలో పంపించడం జరుగుతున్నది. పిల్లలు మరియు తల్లిదండ్రులు కూడా ఆసక్తిగా వాటిని తిలకిస్తూ మాకు ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతున్నది తల్లిదండ్రులు. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతున్నది. ఈసారి ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2024-25కి సంబంధించి సంఖ్య పెరుగుతుందని భావిస్తున్నాం.